హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome to our channel Organic Family. ఇది మన బీరకాయ మొక్క, బీరకాయ యొక్క బీరకాయ విత్తనాలు అండి. బీరకాయ మొక్క యొక్క విత్తనాలు మేము లాస్ట్ టైం వదిలేసినటువంటి కాయ ఇది. చూద్దాం ఎన్ని విత్తనాలు వస్తాయో. చాలా ముదిరిపోయిందండి. My God, బాబోయ్, బాగా ముదిరిపోయి. ఇలాంటి వాటిలోనే విత్తనాలు చాలా బాగుంటాయండి. చూడండి, మొదటి విత్తనం వచ్చేసింది. విత్తనాలు ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇలా ప్రతి పంటకి ఒక కాయ రెండు కాయలు వదిలేసుకోవాలి. వదిలేసుకున్నప్పుడు మన మొక్కకు వచ్చినటువంటి కాయలో ఉన్న విత్తనం మనకు నమ్మకం, ఖచ్చితంగా ఇది మొలుస్తుంది, కాయలు కాస్తుంది అని. బయట మార్కెట్లో దొరికినవి అంత నమ్మకం అనేది ఉండదు. చెట్టు పెద్దగా ఈ కాయ కాసే వరకు నమ్మకం ఉండదు. చూపిస్తాను చూడండి ఎంత పీచు పడుతుంది. బీరకాయలో ఉన్న పీచు ఎక్కడా ఉండదు. అందుకనే మోషన్స్ ఫ్రీగా రాని వాళ్ళకు ఈ బీరకాయ జ్యూస్ తాపిస్తే పీచు బాగా అందుతుంది. ఫైబర్, పీచు అంటే ఫైబర్. చాలా కష్టమే ఉందండి ఇది, చాలా కష్టంగా ఉంది. అయినా కూడా ట్రై చేస్తున్నాను మీకోసం. వెరీ గుడ్. చూడండి ఎన్ని రాలుతున్నాయి. కన్నంలోంచి అన్నీ రాలిపడుతున్నాయి. ఇంకా చాలా ఉన్నాయి, ట్రై చేద్దాం.
చూడండి ఎన్ని వచ్చాయో. ఇవన్నీ బీరకాయ విత్తనాలే. తాలు విత్తనాలు కాదు, ఇంట్లో కొన్ని తాలు ఉంటాయి, ఏరుకోవాలి. ఇవేమో సొరకాయ విత్తనాలు. వామ్మో, సొరకాయ చాలా నయం అండి, బీరకాయ చాలా కష్టం. ఎంత హార్డ్గా ఉన్నది చూడండి. ఓహో, బాగా రాలుతుంది. మనం వేసిన బీరకాయ మొక్కలు ఇవే విత్తనాలండి. మన కస్టమర్ ఒక అతను అడిగాడు, బీరకాయ విత్తనాలు సొరకాయ విత్తనాలు ఉంటే ఇవ్వండి అని. అందుకని ఒక కాయ మిగిలింది, ప్రయత్నం చేస్తున్నాను, తీసే ప్రయత్నం. చాలానే వచ్చాయి.
దయచేసి నెక్స్ట్ వీడియో చూడండి, అక్కడ అంతా వివరంగా.